Hi friends, Sai Mounika tailors అండి. ఈరోజైతే షర్ట్లో దారం ఎలా తీయాలో నేను చూపిస్తున్నాను. నైట్ అయితే 2 బ్లౌజెస్ అర్జెంటుగా ఇవ్వాలి. అయితే ఇంకా నేను ఏం చేశానంటే మ్యాచింగ్ దొరకలేదు కదా అని కొంచెం తక్కువ కాస్ట్ రీల్ అయితే వేసాను. ఎప్పుడు స్పేడ్ వేస్తాను అనమాట. అలాంటిది తక్కువ కాస్ట్ షిఫాన్ పాలిస్టర్ వేస్తే అదైతే షర్ట్లో దారం పట్టేసి చాలా నన్ను అయితే ఇబ్బంది పెట్టేసింది. పాపం బ్లౌజెస్ అయితే చాలా వర్క్ అంతా ఆగిపోయింది నైట్. ఇంకా అగ్గిపెట్టి పెట్టి కాల్చి ఎలా అయితే దారం తీసాను. అగ్గిపెట్టి కూడా నమ్ముకుపోయి పడతలేదు. టైలర్స్ కష్టాలు చూసారా ఎలా ఉంటాయో. కానీ మా బాధలు తెలియదు, కానీ కస్టమర్స్ అర్థం చేసుకోరు. ఎంత నైట్ అయినా పాపం వాళ్ళకి మేమైతే ఏదో రకంగా వాళ్ళకి టైం బ్లౌజ్ కుట్టేవాళ్ళు అనుకుంటాం. కరెంట్ పోవటమో లేకపోతేనేమో ఈ దారంలో తక్కువ కాస్ట్ వలనో దారం మరి పట్టేస్తుంది అనమాట. దానివల్ల చాలా ఇబ్బంది పడ్డా అనమాట. ఎలా అయితే దారం తీసిన తర్వాత పినిస్తో కాల్చి ఇంకా దారం పట్టేసిందంటే షర్ట్లో తీయటం చాలా కష్టం అనమాట. ఈ సంవత్సరం క్రిస్మస్ బట్టలు అనమాట. కటింగ్ గట్టా చూపిస్తే అసలు టైం కుదరట్లేదండి. ఇంకా క్రిస్మస్, సంక్రాంతి అంతా బిజీ అనమాట. ఇప్పుడు అంతా డిఫరెంట్ శారీస్ అనమాట. అంతా ఆపోజిట్ కలర్ అనమాట. లెవెన్ కలరు ఎక్కువ మెరూన్ బ్లౌజ్ అనమాట. అంతా శారీ వేరే కలరు, బ్లౌజ్ వేరే కలర్ అనమాట. ఈ సంవత్సరం అయితే క్రిస్మస్ ఈ అనమాట శారీస్ ఇప్పుడు ట్రెండ్ అనమాట. ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు ఇది. నా వీడియో కనుక మీకు నచ్చితే please subscribe me, support me my channel. Thank you మరి వాచింగ్.